వర్షంలో నెమలుల నాట్య పోటీ ఒక సాహసకథ. పచ్చని అరణ్యంలో ప్రతి సంవత్సరం ఒక అద్భుతమైన నెమలుల నాట్య పోటీ జరుగుతుంది. అది వర్షం మొదలయ్యే తొలి రోజున జరుగుతుంది. ఈ పోటీని అడవి జంతువులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తారు. గెలిచిన నెమలికి వర్షరత్నం అనే పురస్కారాన్ని అడవి రాజు ఏనుగు సమరేంద్రుడు ఇవ్వడం ఆనవాయితీ. ఈ ఏడాది పోటీకి వచ్చిన నెమలుల్లో ముఖ్యంగా ముగ్గురు ప్రత్యేకులు. నీలకంఠం చిన్ని వయసులోనే గొప్ప నాట్యకారుడిగా పేరొందినవాడు. చంద్రకళ తళుకుమనే తెలుపు రంగుతో అందమైన డాన్సర్. విజృంభ అతడు సాహసకారుడు, పోటీలో శక్తి, వేగంతో ఆకట్టుకుంటాడు. అయితే ఈసారి ప్రత్యేకమైన విషయం ఏమిటంటే పోటీ జరగబోయేది పాత పర్వతాల్లోని మేఘగిరి కోనలో. మేఘగిరికి చేరే క్రమంలో తుపాను వచ్చినా, పర్వత పాళ్లలోకి పారే జలపాతాలను దాటినా వీళ్లు కలసి సహాయ సహకారాలతో ముందుకు సాగారు. ఒకచోట నీలకంఠం వానలో జారిపోతున్న చంద్రకళను కాపాడాడు. మరోచోట విజృంభ మార్గాన్ని కనుగొన్నాడు. చివరకు మేఘగిరికి చేరుకున్నారు. వర్షంలో పోటీ ప్రారంభమైంది. విజృంభ తన శక్తినాట్యం చేశాడు. రెక్కల తాళంతో, ఉరుములతో పాటుగా నాట్యమాడాడు. చంద్రకళ తన కాంతినాట్యం చేసింది. ఆమె రెక్కల తెలుపురంగు వర్షపు నీటి బిందువుల్లో పరవశించాయి. చివరగా నీలకంఠం వానను పిలిచినట్టుగా వర్షపు బీటలతో పాటు హృదయాన్ని తాకే నాట్యం చేశాడు. అతని నాట్యంలో సహజత్వం, వర్షం పట్ల ప్రేమ మరియు స్నేహం ప్రతిఫలించాయి. పోటీ ముగిసిన తరువాత అడవిరాజు ఏనుగు సమరేంద్రుడు నిలబడి ఇలా అన్నాడు: గెలుపు ఒకరికి మాత్రమే కాదు. వీరు ముగ్గురూ కలిసి సాహసంగా ప్రయాణించి వర్షానికి స్నేహితులుగా మారారు. ఈ సంవత్సరం వర్షరత్నం మూడింటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరూ సంబరపడిపోయారు. అప్పటినుండి ఆ పోటీకి ఒక కొత్త పేరు వచ్చింది: స్నేహ నాట్య ఉత్సవం. నీతి: పోటీలో గెలవడం ఒక విషయం, కాని సహాయం చేయడం, స్నేహాన్ని చూపించడం నిజమైన విజయం.